హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. పచ్చి రొయ్యలు తెచ్చారండి, శుభ్రం చేయించి తెచ్చారు. మళ్ళీ అయినా నేను కడిగేసాను ఇంకోసారి. కొంచెం ఇందులో పసుపు, కొంచెం కారం, కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి ఒక అరగంట సేపు ఉండొచ్చి పులుసు ఎలా పెట్టాలన్నది మీకు చెప్తాను, ఓకేనండి. ఈ రొయ్యలు నానబెట్టుకుని కారం ఉప్పు వేసి ఒక అరగంట అయింది. కారం ఉప్పు పట్టించి ఒక అరగంట అవుతుంది. రొయ్యలకి కారం ఉప్పు పట్టించి ఒక అరగంట అవుతుందండి. నువ్వుల నూనె వాడతాం, ప్రతి వీడియోలోనే చెప్తున్నాను మీకు. ఇప్పుడు రొయ్యల కూర ఎలా వండుకోవాలో, కొంచెం ఆయిల్ ఎక్కువే పడతాయండి నాన్ వెజ్ కూరలకి. కొంతమంది అయితే టమాటా గట్ట వేసుకుంటారు, నేను టమాటా గట్ట వేయను. ఏం వేస్తానో మీకు చూపెడతాను. ఆయిల్ వేడెక్కాక మెంతులు, సరే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. మెంతులు వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, చింతపండు పులుసుకి ఎక్కువ ఉల్లిపాయలు పట్టవండి, ఎందుకంటే తీపి వచ్చేది. ఒక ఉల్లిపాయ వస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగాక ఉప్పు కారం ఆయిల్ వేసి పట్టించి పెట్టుకున్నాం కదా, అరగంట అవుతుంది రొయ్యలు, ఇందులో వేసేసుకుందాం. కొంచెం వేగాలండి, కొంచెం వేగాలి రొయ్యలు. కొంచెం వేగాక ఉప్పు కారాలు వేసేసుకుని చింతపండు పిండేసుకుంటే సరిపోతుంది. అలా వేస్తే టేస్ట్గా ఉంటాయండి, పెద్ద రొయ్యలు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఒక అరగంట అయినా ఇలాగా, అరగంట కాదు సారీ, 10 నిమిషాలైనా ఇలాగా రొయ్యలు ఆయిల్లో వేపుకోవాలండి. అలా వేపుకుంటే పచ్చివాసన పోతాయి. కొంచెం పెద్ద రొయ్యలు కదండి. ఒక 5 నిమిషాలు అయింది ఇలాగా ఆయిల్లో వేపుతాం బట్టి. ఇప్పుడు కొంచెం రుచికి తగ్గ కారం, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు ఇందులో పోసేసుకుందాం. కొంచెం సాల్ట్ వేద్దాం. పసుపు కారంలో వేసేసానండి నేను. కొంచెం పింక్ సాల్ట్ వాడుతున్నామండి మేము. పింక్ సాల్ట్ మంచిది అంటున్నారు, మీరు కూడా ట్రై చేయండి పింక్ సాల్ట్. ఇది కొంచెం దగ్గర పడేదాకా చింతపండు పులుసు ఉడికించి అప్పుడు గరం మసాలా పేస్ట్, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, యాలకులు, లవంగాలు పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నాన్ వెజ్ కూరలు వేసుకోవటానికి అది వేసి మిక్సీ పెడతాను. ఓకేనండి. ఎలా ఉడికిందో చూద్దాం ఉంటాను. ఇందులో పేస్ట్ వేసేద్దాం, గరం మసాలా పేస్ట్. ఇదిగోండి జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, యాలకులు, లవంగ మొక్కలు పేస్ట్ నాన్ వెజ్ కూరలో చెప్పాను కదా, ఇది వేసేసుకుని ఒక 2 నిమిషాలు ఉన్నాక మసాలా వాసన పోయాక కట్టేద్దాం, స్టవ్ ఆఫ్ చేద్దామండి. అప్పుడు చేపెడతాం. చూద్దామండి చేపల కూర. సారీ, చూద్దామండి చేపల కూర. సారీ, చూద్దామండి రొయ్యల పులుసు మంది ఎలా ఉందో. బాగా దగ్గరికి వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. ఒక గిన్నెలో పోసేస్తాను. అప్పుడు ఒకసారి మిక్సీ పెడతాను. ఓకే అండి. ఇదిగోండి గిన్నెలోకి వంచేసాను. ఇవన్నీ మన రొయ్యల పులుసు. అంటే వీడియో ఫస్ట్లో చెప్పాను కదా మీకు, ఒకసారి కడిగేసుకుని అన్నాను. కడుక్కోవడం అంటే వాళ్ళు చేసి ఇచ్చాక మళ్ళీ మేత తిని నరం గట్ట ఉంటుంది, అవన్నీ తీసేసి ఒకసారి 4 సార్లు కడిగేసుకుని శుభ్రం చేసుకుని అప్పుడు మనం పులుసు రెడీ చేసుకుందాం అండి. ఈ వీడియో ఎలా ఉన్నదని కామెంట్లో చెప్పండి. మీరు ఎలా చేస్తారన్నది కూడా కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. బాయ్ అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye అండి.